హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ మాధవిని. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో విజయవాడ వన్ టౌన్లోని చిట్టూరు కాంప్లెక్స్ అండి. ఇక్కడ ఆడవాళ్ళకు సంబంధించిన ఫ్యాన్సీ ఐటెం దగ్గర నుంచి చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, అన్ని రకాల టాయ్స్ అయితే అవైలబుల్ అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఇంట్లోకి కావాల్సిన ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా, చైర్లు కానీ, టబ్స్ కానీ, వాటర్ టిన్నులు కానీ అన్ని రకాలుగా ఇక్కడైతే అవైలబుల్ అండి. ఇదేంటంటే రిటైల్ అండ్ హోల్సేల్ అండి. రిటైల్ ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది. ఈ రిటైల్ ప్రైస్ రీజనబుల్గా అనిపించిందని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను నేను ఒక ఐటెం అయితే తీసుకున్నానండి. అదేంటంటే వేణి తీసుకున్నానండి. అందుకే నేను రీజనబుల్గా ఉందని చెప్పేసి చెప్పగలుగుతున్నాను. ఇది బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ ఒక ఐదు నిమిషాల ప్రయాణం అండి ఇక్కడికైతే. అన్ని రకాల ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది షాప్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు అండి. అదే హోల్సేల్ అన్నాను కదా, షాప్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. కామెంట్ కూడా చేయండి. ఈ పక్కన వచ్చేసి టెడ్డీ బేర్ బొమ్మలండి. చిన్నపిల్లలు బాగా ఎక్కువ ఇష్టపడతారు కదా వీటిని. చాలా రకాలుగా అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే అన్నీ చూపించలేదు. ఇవి వచ్చేసి ప్లా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి, బాలాజీ ఫ్లవర్స్ అంట. మన రియల్ ఫ్లవర్స్ కంటే కూడా ఇవి చాలా అందంగా అనిపిస్తున్నాయి ఇలా చూస్తుంటే. మన గుమ్మాలకు కానీ దేవుడి మందిరంలో కానీ ఫోటోలకు కానీ వేస్తాం కదా, చాలా బాగున్నాయండి. కింద వచ్చేసి గ్రాస్ టైప్ కూడా, మనీ ప్లాంట్ తీగల్లాగా అలా కూడా ఉన్నాయి. కింద ఇది వచ్చేసి ఫ్లవర్ వాజ్ అండి. ఇది ఒక్క సింగిల్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి పూలు అన్నీ కూడా. ఇంకా నేనైతే ఇదంతా బయట నుంచే తీసానండి, లోపలికైతే వెళ్ళలేదు. ఓకే అండి, బాయ్.